పువ్వులాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డిలాంటిది జీవితం వాడిపోతుంది. పువ్వులాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డిలాంటిది జీవితం వాడిపోతుంది. ఏ దినమందైనా ఏ క్షణమైనా, ఏ దినమందైనా ఏ క్షణమైనా రాలిపోతుందే నేస్తమా, వాడిపోతుందే నేస్తమా, రాలిపోతుందే నేస్తమా, వాడిపోతుందే నేస్తమా. పువ్వులాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డిలాంటిది జీవితం వాడిపోతుంది. జ్ఞానమున్నదని బ్రతికిన గాని, డబ్బుతో కాలాన్ని గడిపిన గాని, జ్ఞానమున్నదని బ్రతికిన గాని, డబ్బుతో కాలాన్ని గడిపిన గాని, డబ్బు నిన్ను రక్షించదు తెలుసా, జ్ఞానము నిన్ను తప్పించదు తెలుసా. డబ్బు నిన్ను రక్షించదు తెలుసా, జ్ఞానము నిన్ను తప్పించదు తెలుసా. మరణం రాకముందే అది నిన్ను చేరకముందే, మరణం రాకముందే అది నిన్ను చేరకముందే, పాపాన్ని విడువు నేస్తమా, ప్రభుని చేరు మిత్రమా. పాపాన్ని విడువు నేస్తమా, ప్రభుని చేరు మిత్రమా. పువ్వులాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డిలాంటిది జీవితం వాడిపోతుంది. పాలరాతి పైన నీవు నడచిన గాని, పట్టు వస్త్రాలేవో తొడిగిన గాని, పాలరాతి పైన నీవు నడచిన గాని, పట్టు వస్త్రాలేవో తొడిగిన గాని, అందలము పైన కూర్చున్నా గాని, అందనంత సిరిలో నీ ఉన్నా గాని, అందలము పైన కూర్చున్నా గాని, అందనంత సిరిలో నీ ఉన్నా గాని, కన్ను మూయడం ఖాయం, నిన్ను మోయడం ఖాయం, కన్ను మూయడం ఖాయం, నిన్ను మోయడం ఖాయం. కళ్ళు తెరుచుకోనేస్తమా, కలుసుకో క్రీస్తుని మిత్రమా. కళ్ళు తెరుచుకోనేస్తమా, తెలుసుకో క్రీస్తుని మిత్రమా. పువ్వులాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డిలాంటిది జీవితం వాడిపోతుంది. ఇలలో నీవు నేను స్థిరము కాదుగా, ధరలో మనకేది స్థిరము కాదుగా. ఇలలో నీవు నేను స్థిరము కాదుగా, ధరలో మనకేది స్థిరము కాదుగా. ఎంత సంపాదించిన వ్యర్థము తెలుసా, ఏది నీతో రాదని తెలుసా. ఎంత సంపాదించిన వ్యర్థము తెలుసా, ఏది నీతో రాదని తెలుసా. వాడిపోయి రాలకముందే ఎత్తి పారబోయకముందే, వాడిపోయి రాలకముందే ఎత్తి పారబోయకముందే, పాపాలు విడువునేస్తమా, ప్రభుని చేరు మిత్రమా. పాపాలు విడువునేస్తమా, ప్రభుని చేరు మిత్రమా. పువ్వులాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డిలాంటిది జీవితం వాడిపోతుంది. ఏ దినమందైనా ఏ క్షణమైనా, ఏ దినమందైనా ఏ క్షణమైనా, రాలిపోతుందే నేస్తమా, వాడిపోతుందే నేస్తమా. రాలిపోతుందే నేస్తమా, వాడిపోతుందే నేస్తమా.